అందరికీ వందనాలండి. హల్లెలూయా. ఈ సమయాన్ని మరి ఇచ్చినందుకు, ఈ సమయంలో మేము మీతో మాట్లాడడానికి కొద్ది విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. నాకు తోడైన గాక ఆయన వాక్చాతుర్యము నాకు ఇచ్చి ఆయన ఆత్మతో నింపబడి మరి ఆయన సన్నిధిలో నేను ఉండి మీతో మాట్లాడాలని అనుకుంటున్నానండి. అంశము నా కృప నీకు చాలును అనే అంశం మీద మాట్లాడుతున్నానండి. నా కృప అంటే నా కృప నా కృప కాదండి, దేవుని కృప. దేవుని కృప నీకు చాలును అని దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. 2 కొరింథీ 12వ అధ్యాయము 9వ వచనంలో ఉంటుందండి. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందు బహు సంతోషముగా అతిశయపడుదును. పౌలు శరీరం ఒక ముళ్ళు పెట్టాడండి. ఆ ముళ్ళు పెట్టినప్పుడు ఆయన ఎంతగానో బాధపడి అనుభవించాడు అనమాట. అనుభవించి దానిని ఏ విధంగా తొలగించాలని ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ఆయన ఎవరికి ప్రార్థించాడండి? ముమ్మారు. ముమ్మారు ప్రార్థించిన వాళ్ళు ఎవరెవరిని మనం జ్ఞాపకం చేసుకోగలమండి? ముమ్మారు అంటే రోజుకు 3 సార్లు. పేతురు యోహాను కూడా శృంగార దేవాలయంకి వెళ్ళి 3 గంటలప్పుడు ప్రార్థన చేసేవారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా ముమ్మారు ప్రార్థన చేశారు. దానియేలు కూడా ముమ్మారు ప్రార్థన చేశాడు. ఇక్కడ పౌలు శరీరంలో ఒక ముళ్ళు పెట్టినప్పుడు, ఆయన శరీరంలో ఒక ముళ్ళు పెట్టినప్పుడు ఆ బాధను ఎంత అనుభవిస్తూ దాన్ని తొలగిపోవాలని ముమ్మారు దేవుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు దేవుడు పౌలుని బలపరుస్తూ ఈ మాటలు సెలవిస్తున్నాడు అనమాట. మరి ఈరోజు నీకు నాకు ఒక ముళ్ళు పెట్టింది మనం మాట వింటామా? వినము. నీకు నాకు ఒక ముళ్ళు ఉంటేనే మన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాం. అన్నీ ఉన్నాయి అనుకోండి, దేవుణ్ణి అస్సలుగా జ్ఞాపకం చేసుకోం, అసలు అటు వెళ్ళనే వెళ్ళము. అన్నీ ఇచ్చాడు కదా, ఉండటానికి ఇల్లు, తినటానికి ఆహారం, ధరించడానికి వస్త్రములు అన్నీ ఇచ్చాడు. అన్నీ ఇచ్చి మనం ఎందుకు దేవుని లెక్క చేయాలా? చెయ్యం. అదే ఒక ముళ్ళు. ఏ ముళ్ళు? అనారోగ్యతను ముళ్ళు కానీ, మరి ఇంట్లో సమస్యలతో కానీ, బిడ్డల విషయం కానీ, కుటుంబ పరంగా కానీ, అప్పుల ముళ్ళు కానీ, లేకపోతే ఏదైనా ఒక ముళ్ళు, ఏదో ఒకటి లోటు మనలో కనిపిస్తే అదే మనకు ఒక ముళ్ళు. ఆ ముళ్ళు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ప్రతి క్షణం దేవుణ్ణి గుర్తు తెచ్చుకొని ఉపవాస ప్రార్థనలని, పట్టుదలతో ప్రార్థన, విసుకక ప్రార్థన, ఎడతెగక ప్రార్థన, నిత్యము ప్రార్థన చేస్తాం. ఎందుకు ప్రార్థన చేస్తాము? ఎందుకంటే మనలో ఒక ముళ్ళు పెట్టాడు దేవుడు. ఆ ముళ్ళు ఉండబట్టే మనం దేవుణ్ణి ప్రార్థిస్తాం. ఆ ముళ్ళు ఉండబట్టే దేవుని దగ్గరికి వెళ్ళి అయ్యా అబ్బా తండ్రి అని మనం మొరపెట్టుకోం. అదేవిధంగా ఈ పౌలు ఏమంటున్నాడంటే శరీరంలో ఒక ముళ్ళు ఉన్నప్పుడు ఎంతో బాధను అనుభవించాడండి. మనం కూడా ఒక ముళ్ళు ఉంటే ఎంతో బాధను అనుభవిస్తాం. బిడ్డల వల్ల కానీ, భర్త వల్ల కానీ, భార్య వల్ల కానీ, అల్లుళ్ళ వల్ల కానీ, కోడళ్ళ వల్ల కానీ, ఇతర స్నేహితుల వల్ల కానీ, శత్రు వల్ల కానీ, ఏదో ఒకటి మనం ఒక ముళ్ళు ఉంటుంది వాళ్ళ ద్వారా. అప్పుడు ఈ బాధను ఎట్లా తొలగించాలా, ఈ ముళ్ళును ఎట్లా తీసేయాలని అని ముమ్మారు దేవుని ప్రార్థించి అప్పుడు దేవుని బలపరిస్తే ఈ మాటలు అంటారు. దేవుని కృప నీకు తోడుగా ఉండాలంటే, ఆయన కృప నీకు తోడుగా ఉండాలంటే ఏం చేయాలి? ఒకటి సంతోషించు. సంతోషించాలంటే కీర్తన 31:7 చూడండి ఒకసారి. కీర్తన 31:7 అండి. దేవుని కృప నీకు తోడుగా ఉండాలంటే కొన్ని అంటే ఒక 6 విషయాలు చెప్తానండి మీతో. దేవుని కృప మనకు తోడుగా ఉండాలంటే కీర్తనలు 31:7 అండి. నువ్వు నా బాధను దృష్టి ఉంచున్నావు, నా ప్రాణ బాధ నువ్వు కనిపెట్టి ఉన్నావు. ఏమంటున్నాడు ఇక్కడ? నీవు నా బాధను దృష్టి ఉంచున్నావు, నా ప్రాణబాధ నువ్వు కనిపెట్టున్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడినై సంతోషించెదను. ఒకటి ఏమంటున్నాడంటే సంతోషించాడంట. దేవుని కృప నీకు తోడుగా ఉండాలంటే మనకు ఒక ముళ్ళు పెట్టినప్పుడు, మనకు ఒక బాధ పెట్టినప్పుడు, మనకి ఏదన్నా సమస్య ఉన్నప్పుడు, ఇక్కడ ఒకటి అంటున్నాడు చూడండి, 7లో ఏమంటున్నాడు? కావున నీ కృపను బట్టి నేను ఆనంద భరితుడనై సంతోషించదను. సంతోషించాలంట. దేవుని కృప నీకు తోడుగా ఉండాలంటే ఒక ముళ్ళు పెట్టినప్పుడు నువ్వు సంతోషించాల. మళ్ళీ కీర్తనలు 40:11లో కూడా ఏమంటున్నాడో చూడండి. కీర్తనలు 40:11లో కూడా ఏమంటున్నాడో చూడండి. యెహోవా నీ వాత్సల్యతములు నాకు దూరముగా చేయవు, నీ కృపాసత్యములు ఎన్నడూను ఎప్పుడును నన్ను కాపాడునుగాక. ఏమంటున్నాడు? దేవుని కృప మనకు తోడుగా ఉంటే మనం సంతోషిస్తాము. రెండవది కాపాడతాడు అన్నమాట దేవుడు మనల్ని. ఏ విధంగా కాపాడతాడు? ఆయన కృప ఎప్పుడు నీకు తోడుగా ఉంటే. కీర్తనలు 31:7లోనేమో సంతోషించమంటున్నాడు, కీర్తన 41:11లో కాపాడుతానంటున్నాడు. మళ్ళీ మూడోది చూడండి, బలపరచబడదు. కీర్తనలు 94:18లో, కీర్తనలు 94:18 చూడండి. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే కీర్తనలు 94వ అధ్యాయము 18వ వచనం అండి. 94వ అధ్యాయము 18వ వచనం.
నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది.
ఏమంటున్నాడు అక్కడ చూసారండి, నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరిచేది. ఎవరి కృప బలపరచబడింది? దేవుని కృప. దేవుని కృప మనకు తోడుగా ఉంటే సంతోషించుతామంట. దేవుని కృప మనకు తోడుగా ఉంటే కాపాడబడతామంట. మూడోదేంటి? బలపరచబడదు అంటున్నాడు ఇక్కడ. బలపరచబడదు. నా కాలు జారని అనుకోనగా, కాలు జారటం అంటే సమస్యల్లో, బాధల్లో, వేదనలో, రోదనలో, పాపములో, ఈ లోకములో, ఈ లోక విషయాలన్నిట్లో మనం కాలు జారినట్లయితే అంతరంగమందు యెహోవా నీ కృప నన్ను బలపరచును అన్నాడు. ఎంత చక్కటి మాట అన్నాడండి, ఎంత చక్కగా మనం చెప్తున్నాడు. ఆయన కృప మనకు తోడుగుంటే సంతోషంగా ఉంటామంట. ఆయన కృప మనకు తోడుగుంటే మనం కాపాడబడతామంట. మూడో దాని కృప మనకు తోడుగుంటే బలపరచబడదామంట. నాలుగోది చూడండి, కీర్తనలు 119:26, 119 అధ్యాయము 26వ వచనము. కీర్తనలు 119:26 వచనం అండి.
నా చర్యలు అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా కట్టడలను నాకు బోధించుము.
109:76 చూడండి ఒకసారి. సారీ అండి, 76. నీ సేవకులు నువ్వు ఇచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక.
నన్ను ఆదరించునుగాక.
దేవుని కృప మనకు తోడుగా ఉంటే ఆదరించబడతాం. పౌలుకి చెప్తున్నాడండి, పౌలుని బలపరుస్తూ, దేవుడు పౌలుని బలపరుస్తూ ఈ మాటలన్నీ సెలవిస్తున్నాడు. దేవుని కృప నీకు తోడుగా ఉండాలంటే కీర్తన 31:7లోనే సంతోషించదు అంటున్నాడు. కీర్తన 40:11 వచనంలో కాపాడబడదు అంటున్నాడు. కీర్తనలో 94:18లో బలపరచబడదు అంటున్నాడు. కీర్తనలో 119:76లో అంటున్నాడు ఆదరించబడదవు. ఈ లోకంలో ఎవరి ద్వారా ఆదరించబడతాం మనం? ఈ లోకంలో ఎవరన్నా మనల్ని కాపాడగలరా? ఈ లోకంలో మనల్ని ఎవరైనా బలపరచబడగలరా? ఈ లోకంలో మనల్ని ఎవరైనా సంతోషింప చేయగలరండి? తాత్కాలికమైన సంతోషమే ఇది, తాత్కాలికమైన సంతోషమే, తాత్కాలికమైన కాపుదల ఈ లోకంలో అయినట్టయితే దేవుని దగ్గర అయితే ఎల్లప్పుడూ సంతోషిస్తాము, ఎల్లప్పుడూ కాపాడబడతాము, ఎల్లప్పుడూ బలపరచబడతాము, ఎల్లప్పుడూ ఆదరించబడతాము. ఐదవది బ్రతికించబడదు. కీర్తనలో 119:86 చూడండి, 119:86.
నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారు నీ నిమిత్తముగా నన్ను తరుముచున్నారు, నాకు సహాయము చేయుము.
బ్రతికించబడదు. 119 అధ్యాయము 86 అండి. మరి బ్రతికించుతామంట. అక్కడ ఏంటంటే ఆయన కృప మనకు తోడుగుంటే బ్రతికించబడతామంట. నిజంగానే బ్రతికించబడతాం ఆయన కృప ఉంటే. ఒక చిన్న ఉదాహరణ అండి. మరంటే నేను పదే పదే చెప్తున్నాను కాదు, మరి బాబుకి ఆయన బ్రతికించాలని ఉంది కాబట్టి ఎవరి దాకా వద్దు. మరి చిన్నోడు చెప్తాను, ఆడు వెళ్తున్నాడు, కారులో వెళ్తున్నాడు, విత్ ఇన్ సెకండ్స్లో కన్ను రెప్పపాటులో వెంట్రుకంత టైంలోనే మరి ఆ కారు రావటము గుద్దటం అంటే దేవుని సంకల్పం ఏంటంటే బాబుని బ్రతికించాలా అని సాక్షిగా ఉండాల. మరి అదేవిధంగా ప్రసాదం చూసుకుందామండి. మరి ఆ అబ్బాయి అన్యుడు, దేవుని ఆ అబ్బాయి పట్ల దేవుని ప్రణాళిక ఏంటంటే ఆ బిడ్డను బ్రతికించి ఆయన సాక్షిగా నిలుపుకోవాలని, ఆ బిడ్డకు బ్రతికించాలని, ప్రేయర్ వార్సారి ప్రార్థనలు జరిగించాలని, ఆ బిడ్డ బ్రతికి ఆయన సేవలు ఉపయోగించబడాలని, ఆయన సాక్షిగా ఉండాలని, మరి ఆ ఈ వీధులు అందరూ రక్షించబడాలని, అక్కడ దేవుని చాటించబడాలని ప్రసాద్ని ఎన్నుకున్నాడు దేవుడు అక్కడ. హల్లెలూయా. అన్యుడండి,
88.
ఆయన అన్యుడు.
నీవు నియమించిన శాసనములను నేను అనుసరించుచున్నట్లు నీ కృపచేత నన్ను బ్రతికించు.
బ్రతుకు చూడండి. హల్లెలూయా. నీ కృపచేత నన్ను బ్రతికించు. ఆయన కృప ఉండబట్టే సంజయ్ సజీవ లెక్కలో ఉండి బ్రతికున్నాడు. ఆయన కృప ఉండబట్టే ఈ రోజు ప్రసాదు 30 లక్షలు దేవుని అక్కడ హాస్పిటల్ ఖర్చు పెట్టినప్పటికి కూడా, డాక్టర్లు చేతులు ఎత్తేసినప్పుడు కూడా దేవుని కృప ఉండబట్టే ఆయన బిడ్డ బ్రతికించాలని కాబట్టే ఆ బిడ్డ ప్రార్థనల ద్వారా ఈ రోజు బ్రతకగలుగుతున్నాడు, ఉనికి కలిగి జీవించగలుగుతున్నాడు. అది దేవుని చిత్తమండి. దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆ కుటుంబంలో, గొల్లవాళ్ళ కుటుంబంలో అక్కడ మరి ఎక్కడ కొండలు గుట్టలున్న ప్రాంతంలో మరి ఆ బిడ్డ ఆ వీధంతా నశించిపోతుంది. వాళ్ళ బంధువులు ఒక 300 మంది ఉన్నారు. వాళ్ళందరూ నశించిపోతే దేవునికి ఇష్టం లేదు కాబట్టి, ఒక ఆత్మ నశించిపోతే దేవునికి ఇష్టం లేదు కాబట్టి వెతికి వెతికి రక్షించుకోవాలి కాబట్టి దేవుడు ప్రసాద్ని వాళ్ళ తరపున ఆ గ్రామంలో ప్రసాద్ని ఎన్నుకున్నాడు అనమాట. అది ఎన్నోదండి? ఐదోది. లాస్ట్కి వచ్చేసానండి. 6, రక్షించబడదు. 109:27 అండి. ఇప్పుడు ఎన్నన్నాడండి? పౌలుతో ఏమన్నాడు? పౌలుకి దేవుడిచ్చి మాట సెలవిచ్చింది ఏంటంటే, దేవుని కృప నీకు తోడుగా ఉంటాలంటే సంతోషిస్తావు, కాపాడబడతావు, బలపరచబడతావు, ఆదరించబడతావు, బ్రతికించబడతావు, లాస్ట్లో రక్షించబడతావు. రక్షించనేరుకున్న నా హస్తము కొరచ కాలేదు, విననేరుకున్న చెవులు మందము కాలేదు. మరి ఎంత చక్కటి వాక్యం అండి. కీర్తనలు 109:27 చూడండి. 109:27.
యెహోవా అయిన నీవే దీన్ని చేస్తివనియు వానికి తెలియనట్లు నాకు సహాయము చేయుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము.
చూసారండి ఇక్కడ, నీ సహాయం నాకు సహాయము చేయము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ఆయన కృపను బట్టి రక్షిస్తాను అంటున్నాడు.
రక్షణ.
ఎంత చక్కటి మాట అండి. రక్షించబడాలా. మాకు సహాయము చేయము, నువ్వు తప్ప మాకు సహాయం చేసేవారు ఎవరు లేరయ్యా ఈ లోకం. మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు, నరం మాత్రుడు కూడా మాకు సహాయం చేయడు. అందుకే ఇతనే దావీదు అంటున్నాడండి, కొండల తట్టు నాకు కన్ను సహాయం ఎక్కడి నుంచి వచ్చును ప్రభువా, నీ వల్ల నాకు సహాయము కలుగును. ఏమన్నాడు కీర్తన దావీదు అంటే, నీ వల్ల నాకు సహాయము, ఎవరి వల్ల నాకు సహాయము లేదు. అదే విధంగా అక్కడ పౌలు దగ్గర అదే అంటున్నాడు అనమాట. కీర్తనలు 109:20 కూడా దేవుడు ఆ మాట అంటున్నా, నాకు సహాయము చేయము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ఈనాడు దేవుని కృపను బట్టే సంజయ్ సజీవ లెక్కలో ఉన్నాడండి. దేవుని కృపను బట్టే ప్రసాదు ఆయన రక్షించబడుతున్నాడు, ఆ కుటుంబం రక్షించబడుతుంది. వాళ్ళు పక్కానులు, దేవుని నామం ఎరగని వారు, దేవుడు అంటే అసలు ఏంటి రుచి చూచి తెలుసుకొని వారు. దేవుడు అంటే యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. మరి యెహోవా ఉత్తముడు రుచి చూసి తెలుసుకుంటే ఏం చేయాలా? కూరలలో అన్నీ వేస్తాం, ఉప్పు వేయకుండా ఉంటే రుచి ఉంటుందా? ఉండదు కదా. అన్ని వేసి చూడు, నన్ను వేసి చూడు. మరి యెహోవా ఉత్తమ రుచి చూసి తెలుసుకోవాలంటే వాళ్ళు ఏమన్నా తెలుసండి, మేము ఇప్పటి వరకు బొమ్మలకు మొక్కాము, మరి ఆయన మేము ఇప్పటి వరకు దేవుని వైపు చూచాము, కానీ మాకు ఎక్కడ మాకు సూచనలు అంటే మా పిల్లాడు పాస్ అయితే మేము అక్కడికి వెళ్తాము అని అనుకున్నారు. వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడు మరి మేము దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి మేము రుచి చూడాలా అని అన్నారు. మరి ఏం చేయాలి? మనం అందరం ప్రార్థించాల. ఆ ప్రార్థన వలన యెహోవాని రుచి చూసి తెలుసుకున్నారండి. తెలుసుకొని ఇప్పుడు ఏమంటున్నారు, అయ్యా నాకు బిడ్డ భిక్ష పెట్టయ్యా, మమ్మల్ని క్షమించయ్యా, మేము తిక్కల వాళ్ళమయ్యా, అయ్యా నువ్వు కనపడయ్యా, నా బిడ్డలు లేపయ్యా అని అడుగుతున్నాడు, మాట్లాడయ్యా అని అడుగుతున్నాడు, నీ స్వరం వినిపించాయా అని అడుగుతున్నాడు, నా బిడ్డ స్వస్థపరచాయా అని అడుగుతున్నాడు. ఎవరు రక్షించగలరండి? నిన్ను నన్ను. ఆ దేవుడే నిన్ను నన్ను రక్షించగలరు. అందుకనే దేవుడు ఏమన్నాడంటే పౌలుతో ఏమన్నాడు, ఈ విధంగా 6 మాటలు సెలవిస్తావు. సంతోషించుము, సంతోషిస్తావు, కాపాడుతాను, బలపరచబడతాను, ఆదరించబడతావు, బ్రతికించబడతావు, రక్షించబడతావు. నా ప్రియ నేస్తమా, కృప అంటే దేవ సన్నిధి అనుగ్రహం, శక్తి, ఒక బలము, అదొక అనుగ్రహం, అదొక శక్తి, అదొక బలము. కృప అంటే దేవుని సన్నిధియే. కృప అంటే ఏంటండి? దేవుని సన్నిధి. నీ కృప నాకు చాలునంటే నీ సన్నిధి నాకు చాలును.
యెహోవా మోషే అంటాడు, నీ సన్నిధి నేను ఎక్కడికి వెళ్ళను ప్రభు అంటాడు. అంటే నీ కృప లేనిది నేను ఎక్కడికి వెళ్ళలేను అంటాడు. అదే విధంగా ఇక్కడ కూడా అంటున్నాడంటే కృప అంటే దైవ సన్నిధి, అనుగ్రహము, శక్తి, అధిక బలము. దేవుని మొరపెట్టి వారికి దేవుడు ఇచ్చే పరసంబంధమైన బలము కనుక నేడే నీవు దేవుని కృప కొరకు వేడుకొనుము. నేడే దేవుని కృప కొరకు వేడుకో. తద్వారా దేవుడు తన కృపను నీకు అనుగ్రహించును. ఆయన కోసం నువ్వు పని చేయడానికి, నీ బాధలను ముళ్ళలను సహించటానికి, నీ అనుదిన జీవితాల్లో కావలసిన పరలోక ఆదరణ బలాన్ని నీకు అనుగ్రహించునుగాక, నిన్ను ముందుకు నడిపించునుగాక. ఆమెన్. దేవుడు ఎప్పుడు నీకు తోడై ఉండి, ఆయన ఎల్లప్పుడూ నీకు సన్నిధి, ఆయన సన్నిధి నీకు తోడుగా ఉండి నిన్ను నన్ను కాపాడునుగాక. ఆమెన్. దేవుడి కొద్ది వాక్యం దీవించునుగాక. Thank you very much. Amen. ప్రభా, నువ్వు లేనిదే మేమేం చేయలేమనైనా. పౌలుకి మీరు ఒక ముళ్ళు పెట్టినప్పుడు తండ్రి నాయన మీరు అంటున్నారు, ప్రభా నా సన్నిధి నీకు తోడుగా ఉంటే నువ్వు సంతోషిస్తావు, ఆదరించబడతావు, మరియు బ్రతికించబడతావు, కాపాడబడతావు, మరి రక్షించబడతావు అన్న ప్రభా. నీ సన్నిధి మాకు కావాలి. నీ సన్నిధి ఉంటే ప్రభా మాకు బలము, నిరీక్షణ, నమ్మకము, విశ్వాసం అన్నీ ఉంటాయి. కాబట్టి నైనా నీ సన్నిధి, నీ కృప నాకు చాలును ప్రభా. నీ కృప లేనిదే మేము బ్రతకలేము తండ్రి. అయ్యా మాకును మా ప్రేయర్ కుటుంబాలకును ప్రసాదకును ప్రభా నీ కృపను అనుగ్రహించమని, ఈ కొద్ది మళ్ళీ మీ సన్నిధిలో చేర్చుకోమని మా కొరకు తిరిగి రాను యేసుక్రీస్తు నామమున బ్రతిలాడి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen. Hallelujah. Praise the Lord. Thank you very much. God bless you all. Thank you. God bless you all.